I'm Just be supporting us and made us come all this far within less than a week. Thank you so much, to Dr. Yaru. Just be a great support, Thank you. Thank you. <laughs> Her ability to foster collaboration has made a significant impact in the industry, and today she's collaborating with the Genesis. And we're here to celebrate the MOU with them soon. So please join your hands together to, Ms. <clears throat> Mr. Smith. <laughs> the a remarkable track record of launching multiple startups, she brings a unique blend of technical experience and entrepreneurial vision. She has been at the forefront of digital transformation and innovation. Her ability to migrate and mitigate, her ability to foster collaboration has made a significant impact on in the industry and today she has So please join your hands together to Miss. Values diversity, supports equal opportunities, and encourages women to step into leadership roles. But there is still work to do across industries. Women, women here today, your ambition, dedication, and perseverance uh, inspires us all. You are the driving force behind change. When women rise, we all rise. Thank you. Let's continue working together for a future where everyone. అంత గొప్ప జన్మ స్త్రీ అలాంటి స్త్రీ జన్మకు నిజంగా ఈ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము ఎక్కడైతే ఆడవాళ్ళను మహిళా అక్షర సత్యం ఈ రోజు ఈ ఒక ఓటర్ పై నుంచి దేవతలు చాలా సంతోషంగా మహిళలందరినీ అద్భుతంగా గౌరవిస్తున్న వేదిక ఒక్కసారి వచ్చిందని తెలియజేస్తా జన్మ జన్మలకు తప్పదు శాపం అలాగే ఆడవారిని ఎక్కడైనా గలవ్ గౌరవించాలని తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు వివిధ రూపాలలో మహిళ పాత్ర ఉంటుంది ఓ అమ్మగా ఓ ఆలిగా ఓ చెల్లిగా ఓ చెయ్యగా అందుకే అమ్మతనం అనేది అమృతంతో సమానం అంటారు అందుకే నిజంగా ప్రతి ఒక్కరికి జీవితంలో అమ్మగా కావచ్చు భార్యగా అందుకే అమ్మను భోజించు భార్యను ప్రేమించు చెల్లిని దీవించు చివరగా మహిళను గౌరవించు మహిళను గౌరవించినప్పుడు మాత్రమే మగవారి జీవితం అద్భుతం అని అలాంటి మహిళా దినోత్సవం ఒక గొప్ప పండుగ రోజున ఈరోజు మన యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన మన మోహన్ గారు మరియు జెన్సీ సిన్ఫో అధినేత ఈరోజు మన బ్రదర్ కావచ్చు వినయ్ కావచ్చు ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఇలాంటి ఎన్నో విజయాలు వారు సాధించాలని ఈరోజు న్యూరల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక ఇలాంటి మనం ఎన్నో చేయాలని తెలియజేస్తున్నాను సో చెప్పినట్లు వాళ్ళ కంపెనీలోనే లైట్ ఉంది మన ఇండియాని ఇంకా ముందుకు తీసుకోవాలి న్యూ ప్రాజెక్ట్ ఈ మా సంస్థలు సపోర్ట్ చేసి చెప్తాము హోప్ నెక్స్ట్ ఇయర్కి వరల్డ్ వైడ్ లేనిది జననం లేదు స్త్రీ లేనిది గమనం లేదు స్త్రీ లేనిది మానవ మనుగడ లేదు స్త్రీ లేనిది జీవం లేదు స్త్రీ లేనిది సృష్టి లేదు అంత గొప్ప జన్మ స్త్రీ జన్మ అలాంటి స్త్రీ జన్మకు నిజంగా ఈ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము ఎక్కడైతే ఆడవాళ్లను మహిళలను గౌరవిస్తామో ఎక్కడైతే మహిళలను పూజిస్తామో అక్కడ దేవతలు సంచరిస్తారు అనేది అక్షర సత్యం ఈరోజు ఈ ఒక హోటల్ పై నుంచి దేవతలు చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఇక్కడ మహిళలందరినీ అద్భుతంగా గౌరవిస్తున్న వేదిక ఒక్కసారి చప్పటంతో వాళ్ళకు స్వాగతం చెప్పాల్సిన సందర్భం వచ్చి నేను తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఆడవారిని బాధ పెడితే గౌరవించాలని తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఒక మగవాడి జీవితంలో వివిధ రూపాలలో మహిళ పాత్ర ఉంటుంది ఓ అమ్మగా ఓ ఆలిగా ఓ చెల్లిగా ఓ చెల్లియగా అందుకే అమ్మధనం అనేది అమృతంతో సమానం అంటారు అందుకే నిజంగా ప్రతి ఒక్కరింటి జీవితంలో అమ్మలు కావచ్చు భార్యగా అందుకే అమ్మను పూజించు భార్యను ప్రేమించు చెల్లిని దీవించు చివరగా మహిళను గౌరవించు మహిళను గౌరవించినప్పుడు మాత్రమే మగవారి జీవితం అద్భుతం అని అలాంటి మహిళ దినోత్సవం ఒక గొప్ప పండుగ రోజున జెన్సీ సింబో అధ్యత ఈరోజు మన బ్రదర్ కావచ్చు విలే కావచ్చు సో లైట్ నేను చెప్పినట్లు వాళ్ళు కంపెనీలోనే లైట్ ఉంది మన ఇండియా ఇంకా ముందు తీసుకు వెళ్ళాలి న్యూ ప్రాజెక్ట్ తెచ్చిన్నారు ఈ అందరూ సపోర్ట్ చేసి ఆర్గస్ చెప్తాము సో హోప్ నెక్స్ట్ ఇయర్ కి వరల్డ్ వైడ్ ఫేమస్ అయితే అయినది మా ఏమి లాంచ్ చేశారు ఆల్ ది బెస్ట్ మోహన్ సార్ అండ్ డాక్టర్ వినయ్ బెస్ట్ ఆఫ్ ల్యాక్ దీప్తి and uh, the drone stuff and... Uh, Genesis? <laughs> Peak Genesis? ఇంటెలిజెన్స్ ఇలిజెన్స్ పైన సెమినార్ జరగడం జరిగింది ఈ సెమినార్లో పలు ఐటీ నిపుణులు మేధావులు పలువురు పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనందరికీ తెలిసింది సమాజంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుంది అలాగే ఈరోజు ఏ రంగంలోనైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేని రంగం లేదు అంటే అతిశక్తి కాదు ఈరోజు విద్య నుంచి వైద్యం వ్యాపారం నుంచి వ్యవసాయం దాకా అన్ని రంగాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఈరోజు టెక్నాలజీ సాంకేతికత మనిషి భవిష్యత్తును మారుస్తూ ఉంటే ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు సమాజాన్ని మారుస్తుంది సాంకేతికలో విప్లవమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు అంతేకాదు ఈరోజు కంప్యూటర్స్ కావచ్చు మనిషి యొక్క మేధస్సు సమానంగా పనిచేసేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మానవుడి యొక్క కృత్రిమ మేధస్సు అంటే ఈ యొక్క ఆలోచనను కూడా అది స్పందించే విధంగా అంటే డేటాను విశ్లేషణ చేస్తుంది మరియు అంతేకాకుండా స్వీయ భాషను కూడా తను చేయగలుగుతా దానికి ఆలోచన శక్తి ఉంటుంది అదే కృత్రిమ ఈరోజు అంతేకాకుండా ఈ ఈ ఈరోజు డ్రైవర్ లేకుండానే కారు పోతున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అంతేకాకుండా ఈరోజు ప్రీ అడ్వాన్స్డ్గా హార్ట్ సర్జరీ హార్ట్ సంబంధించిన ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ముందుగానే దాన్ని గుర్తిస్తున్నారు వైద్యులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అంతేకాకుండా ఎస్పెషల్లీ ఈ రోబో సర్జరీస్ కానీ మరియు రెట్టిన ఆర్తో సర్జరీలో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతూ ఈరోజు ఇందు లేడు అందు లేడు ఎంతైనా కలడు అన్నట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అన్ని రంగాలలో ఎస్పెషల్లీ వైద్య రంగంలో కూడా అద్భుతంగా దీన్ని ఉపయోగిస్తున్నారు అయితే ఒక కాయిన్కి బొడుసు బొమ్మ ఉన్నట్టుగా మంచి ఉంటుంది చెడు ఉంటుంది అలాగే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మంచి ఉంటుంది చెడువచ్చు మంచికి ఉపయోగిస్తే అద్భుతాలు క్రియేట్ చేయవచ్చు వండర్స్ క్రియేట్ చేయవచ్చు కానీ చెడుకు ఉపయోగిస్తే ఈరోజు అమ్మాయిలను అందమైన అమ్మాయిలను మార్పింగ్ చేసి కొంత డిఫరెంట్గా చేయడం సో అందుకే అలాంటి కార్యక్రమాలకు చక్కాలు బలంగా తయారు చేయాలని అలాంటి వాటిని తప్పుబాటు చేయాలని చెప్పిస్తూ ఉన్నారు మరియు ముఖ్యంగా ఈరోజు మనందరికీ తెలిసిందే కేరళలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి అనేక సంవత్సరాలుగా సాల్వ్ గారు ఒక కేసును వారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి సాల్వ్ చేశారు అద్భుతాలు క్రియేట్ చేయకూడదు వండర్స్ క్రియేట్ చేయడం రానున్న భవిష్యత్తులో నిజంగా అసలు మనం ఎక్స్పెక్ట్ ఆ టెక్నాలజీని డెవలప్ చేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు మెషిన్ లెర్నింగ్తో తోడైతే మరిన్ని అద్భుతాలు క్రియేట్ అయ్యే అవకాశాలున్నాయి మనందరికీ తెలిసిందే ఈరోజు ప్రపంచ దేశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు వాటి దూసుకొస్తున్న దేశాలలో భారత్ కూడా ఉండాలని కోరుతాను ఇలాంటి సెమినార్కు నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది ఈ సెమినార్లో పాల్గొనడం జరిగింది ఈరోజు భారత్ లైట్ హౌస్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో కూతాపేట దూరంలో రైడెండ్ హోటల్లో ఈరోజు న్యూరా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన సెమినార్ జరగడం జరిగింది ఈ సెమినార్లో పలు ఐటీ నిపుణులు మేధావులు పలువురు పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనందరికీ తెలిసి లాభండి సమాజంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నాయి అలాగే ఈరోజు ఏ రంగంలోనైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేని రంగం లేదు అంటే అతిశక్తి కాదు ఈరోజు విద్య నుంచి వైద్యం వ్యాపారం నుంచి వ్యవసాయం దాకా అన్ని రంగాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఈరోజు టెక్నాలజీ సాంకేతికత మనిషి భవిష్యత్తును మారుస్తూ ఉంటే ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమాజాన్ని మారుస్తుంది సాంకేతికలో విప్లవమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు అంతేకాదు ఈరోజు కంప్యూటర్స్ కావచ్చు మనిషి యొక్క మేధస్సుకు సమానంగా పనిచేసేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మానవుడి యొక్క కృత్రిమ మేధస్సు అంటే ఈ యొక్క ఆలోచనను కూడా అది స్పందించే విధంగా అంటే డేటాను విశ్లేషణ చేస్తుంది మరియు అంతేకాకుండా స్వీయ భాషను కూడా తను చేయగలుగుతా దానికి ఆలోచన శక్తి ఉంటుంది అదే కృత్రిమ ఈరోజు అంతేకాకుండా ఈ టెక్నాలజీని ఈరోజు డ్రైవర్ లేకుండానే కార్లు కొడుతున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అంతేకాకుండా ఈరోజు ఫ్రీ అడ్వాన్స్డ్గా హార్ట్ సర్జ హార్ట్ సంబంధించిన ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ముందుగానే దాన్ని గుర్తిస్తున్నారు వైద్యులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అంతేకాకుండా ఈరోజు ఎస్పెషల్లీ ఈ రోబో సర్జరీస్ కానీ మరియు రెటినా ఆర్థో సర్జరీలో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతూ ఉన్నాం ఈరోజు ఇందు లేడు అందు లేడు ఎంతైనా కలడు అన్నట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అన్ని రంగాలలో ఎస్పెషల్లీ వైద్య రంగంలో కూడా అద్భుతంగా దీన్ని ఉపయోగిస్తున్నాం అయితే ఒక కాయిన్కి బొడుసు బొమ్మ ఉన్నట్టుగా మంచి ఉంటుంది చెడు ఉంటుంది అలాగే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మంచిగా ఉంటుంది చెడు ఉంటుంది మంచికి ఉపయోగిస్తే అద్భుతాలు క్రియేట్ చేయవచ్చు వండర్స్ క్రియేట్ చేయవచ్చు దాన్ని చెడుకు ఉపయోగిస్తే ఈరోజు అమ్మాయిలను అందమైన అమ్మాయిలను మార్పింగ్ చేసి కొంత డిఫరెంట్గా చేయడం సో అందుకే అలాంటి కార్యక్రమాలకు చట్టాలు బలంగా తయారు చేయాలని అలాంటి వాటిని కట్టుబాటు చేయాలని తెలియజేస్తా మరియు ముఖ్యంగా ఈరోజు మనందరికీ తెలిసిందే కిరాలలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి అనేక సంవత్సరాలుగా గారు ఒక కేసును వారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి సాల్వ్ చేశారు అంటే అద్భుతాలు క్రియేట్ చేయవచ్చు వండర్స్ క్రియేట్ చేయవచ్చు రానున్న భవిష్యత్తులో నిజంగా అసలు మనం ఎక్స్పెక్ట్ చేయనంత ఆ టెక్నాలజీని డెవలప్ చేస్తాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు మెషిన్ లెర్నింగ్తో తోడైతే మరిన్ని అద్భుతాలు క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మనందరికీ తెలిసిందే ఈరోజు ప్రపంచ దేశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు వాడి దూసుకుపోతున్న దేశాలలో భారత్ కూడా ఉండాలని కోరుతా ఉన్నాను ఇలాంటి సెమినార్కు నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది ఈ సెమినార్లో పాల్గొనడం జరిగింది